హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో మహిళలకి 2500 రూపాయలు దరఖాస్తు ఫామ్ అయితే రావడం జరిగింది. న్యూ రూల్స్ అయితే, కొత్త రూల్స్ అయితే ఇంప్లిమెంట్ అయితే అవ్వబోతున్నాయి. 28 మార్నింగ్ నుంచి ఈ అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. అన్ని రూల్స్ అయితే రద్దు చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఒకటే ఒక రూల్ ఉంటుంది, ఆ రూల్ గురించి చెప్తాను. ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎండ్ వరకు చూడట్లేదు, అదేవిధంగా లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో తెలంగాణలో ఉండే మహిళలకి ఈ వీడియో చాలా అంటే చాలా బెస్ట్ వీడియో అవుతుంది. చాలా ఇన్ఫర్మేషన్ మీకు నేను ఈ వీడియో ద్వారా మీకు ప్రొవైడ్ చేస్తాను కాబట్టి ఎండ్ వరకు చూడండి. సో మనం అంతా డిస్కషన్ చేద్దాం ఈ వీడియోలో రైతు తెలంగాణ మహిళలకు సంబంధించి 2500 రూపాయలకు సంబంధించి. నెక్స్ట్ ఇప్పుడు మనం అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో మొదటగా అప్లికేషన్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుందండి. అంటే మహాలక్ష్మి పథకం కావాల్సిన లబ్ధిదారులకు చేయండి. ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సహాయం కావాలంటే ఇక్కడ టిక్ చేయండి. 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ కావాలంటే ఇది ఇక్కడ టిక్ చేయండి. గ్యాస్ కనెక్షన్ నెంబర్, మీకు ఏ గ్యాస్ కనెక్షన్ ఉందో అది కూడా టిక్ చేయండి. సరఫరా చేసిన కంపెనీ పేరు కూడా రాయండి. సంవత్సరానికి మీరు వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ ఉంటే అన్నీ రాయండి. 2 అయితే 2, 6 అయితే 6, 10 అయితే 10. సో ఓవరాల్గా మీకు మహాలక్ష్మి పథకం కింద ఎవరైతే తెలంగాణ మహిళలకి 2500 రూపాయలు రావాలంటే అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఈ అప్లికేషన్ ఫామ్ చూపించాను. నెక్స్ట్ మనకి ఎవరెవరు అర్హులు అవుతారు, దీనికి సంబంధించిన విధి విధానాలు, జిరాక్స్ ఎట్లా ఏమి కావాలో కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మనం విధి విధానాలు గృహలక్ష్మికి సంబంధించి 2500 రూపాయలకి సంబంధించినటువంటి ఏదైతే పథకం ఉందో, సో ఫస్ట్ మనకు కావాల్సింది ఒక రేషన్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి. రేపు ఏమవుతుందంటే ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారు మాత్రమే అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తున్నారు. లేని వారికి కూడా మరొక అవకాశం ఇస్తారు. ఒకవేళ మీ యొక్క రేషన్ కార్డు మీ మదర్ గారి దాంట్లో ఉన్నా కానీ, మీ యొక్క రేషన్ కార్డు మీ అత్తగారి దాంట్లో ఉన్నా కానీ మీరు ఇప్పుడు సపరేట్ చేసుకునే వెసులుబాటు అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే ఉన్న రేషన్ కార్డు ప్రకారంగా ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇంటి యజమానురాలు ఎవరైతే ఉంటారో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మీ అత్త, మీ మామ, మీరు, మీ హస్బెండ్ ఉన్నారనుకోండి. ఇందులో యజమానురాలు మీ అత్త కింద కన్సిడర్ చేసి ఒకవేళ ఆమెకి పెన్షన్ కనుక ఏదైనా వస్తున్నట్లయితే ఆమెకి కట్ చేసి ఓన్లీ మీకు మాత్రమే ఇంటి యజమానురాలు కింద కన్సిడర్ చేసి మీకు ఈ స్కీమ్ అయితే వర్తింపజేస్తారు, గుర్తుపెట్టుకోండి. సో అట్లా ఒకరికి ఒక స్కీమ్ మాత్రమే వచ్చే విధంగా రూపకల్పనలు అయితే చేస్తున్నారు. ఒకవేళ ఇంకొక విషయం ఏంటంటే మీరు ఒకవేళ రేపటి నాడు ఈ నలుగురు ఉన్న దాంట్లో నుంచి మీరు సపరేట్ రేషన్ కార్డు తీసుకుంటే అప్పుడు ఫ్యూచర్లో మళ్ళీ మీరు సపరేట్గా రేషన్ కార్డు పెట్టేసి మళ్ళీ అప్డేట్ అయితే చేసుకోవాల్సి వస్తుంటుంది. అంటే మీరు, మీ హస్బెండ్, మీ పిల్లలు కూడా ఇద్దరిని యాడ్ చేసుకొని ఇదే రేషన్ కార్డుని అప్పుడు మళ్ళీ గృహలక్ష్మి కింద 2500 రూపాయలు వచ్చేటట్టు చేసుకోవచ్చు. అప్పుడు మీరు కొత్త రేషన్ కార్డ్స్ తీసుకొని అప్లై అయితే చేసుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇంపార్టెన్స్. సో ఇవి దీనికి సంబంధించి ఇంకా విధి విధానాలు రాలేదు కాబట్టి న్యూ రేషన్ కార్డ్స్ అయితే ఇప్పుడు ఇమీడియట్గా అయితే అప్రూవ్ చేయము. బట్ that విధి విధానాలు వచ్చిన తర్వాత అప్రూవ్ చేస్తామని వీళ్ళు చెప్తున్నారు. సో రేషన్ కార్డ్స్ తీసుకునే అవకాశం ఉన్నా కానీ అప్లికేషన్స్ ఇమీడియట్గా అయితే పాస్ చేయరు. సో ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఇమీడియట్గా అప్లై అయితే చేసుకోండి. ఇంకొక విషయం, చాలామంది డౌట్ అయితే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకుంటే తర్వాత మళ్ళీ నేను గృహలక్ష్మి పొందవచ్చా? రేషన్ కార్డు అప్లై చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది గుర్తుపెట్టుకోండి.
కొత్త రేషన్ కార్డు వచ్చినప్పుడు మీరు అప్లికబులే. అదేవిధంగా రేషన్ కార్డు అప్లై చేసేటప్పుడు ఎప్పుడైతే మీరు కొత్త రేషన్ కార్డు అప్లై చేద్దాం అనుకున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈ రేషన్ కార్డులో మీరు మీ అత్త మామ అందరూ ఉన్నప్పుడు ఇందులో నుంచి మీరు బయటకు వద్దాం అనుకుంటే ఫస్ట్ ఇందులో రిమూవ్ రిక్వెస్ట్ పెట్టుకోండి. రిక్వెస్ట్ ఫామ్ ఏంటంటే రిమూవ్ చేసుకునేటట్టు అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అది పెట్టుకున్న తర్వాతనే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోండి. అప్పుడు మీరు మీ హస్బెండ్ అదేవిధంగా మీ పిల్లలు ఏమైనా ఉంటే మీ పిల్లల్ని కూడా యాడ్ చేసుకోండి ఇందులో. సో అట్లా చేసుకుంటేనే మీకు రేషన్ కార్డు అనేది సక్సెస్ అవుతుంది, లేకపోతే రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే రేషన్ అంటే నాకు భర్త లేడు, ఆధార్ కార్డు అడుగుతున్నారు కదా అని అడుగుతున్నారు. ఎందుకు ఈ అడుగుతారు అంటే ఇది గుర్తుపెట్టుకోండి, మీరు ఇచ్చే రేషన్ కార్డులో కనుక మీ హస్బెండ్ నేమ్ ఉంటే గుర్తుపెట్టుకోండి, అప్పుడు మీ భర్త ఆధార్ కార్డు అడుగుతారు. ఒకవేళ మీరు ఇచ్చే రేషన్ కార్డు కనుక మీ భర్త లేకపోయి ఉంటే ఆధార్ కార్డు అడగరు. బట్ కాకపోతే ఇప్పుడు మీ డౌట్ ఏంటంటే నాకు భర్తే లేడు కదా, మరి నేను ఆ రేషన్ కార్డు ఇచ్చేటప్పుడు నాకు ప్రాబ్లం అవుతుంది కదా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు రేషన్ కార్డు ఉంటేనే ఇస్తారు. అటువంటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవచ్చు, మీ హస్బెండ్ ఏదైతే రేషన్ కార్డు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆధార్ కార్డు అడుగుతున్నారు. ఒకవేళ మీ హస్బెండ్ కనుక చనిపోయి ఉంటే ఈ ఆధార్ కార్డు ఇచ్చే బదులు డెత్ సర్టిఫికేట్ కానీ, ఒకవేళ తన నుంచి డైవర్స్ అయి ఉంటే డైవర్స్ సర్టిఫికేట్ కానీ రెండు ఇవ్వాలి. సో అట్లాంటప్పుడు ఆధార్ కార్డు రిజెక్ట్ చేసుకోవచ్చు, ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం డైవర్స్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ కానీ ఇవ్వాలి. ఎప్పుడు మీ హస్బెండ్ నుంచి మీకు విడాకులు కానీ లేకపోతే ఇలా అయినప్పుడు. ఒకవేళ మీ హస్బెండ్ నుంచే ఈ యొక్క రేషన్ కార్డ్ని సపరేట్ చేసుకోవాలన్న ఆలోచన వస్తే మాత్రం ఇంక ఇప్పుడు అప్లై చేయకండి. ఖచ్చితంగా దీని నుంచి ఫస్ట్ రిమూవ్ రిక్వెస్ట్ పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డు రిమూవ్ రిక్వెస్ట్ పెట్టి మీరు సపరేట్గా మళ్ళీ మీరు కొత్త రేషన్ కార్డు అప్లై చేసిన మీరు ఒంటరిగా ఉంటారు, ప్లస్ మీ పాప కానీ మీ బాబు కానీ ఉంటే దాని వాళ్ళని కూడా ఈ రేషన్ కార్డులో యాడ్ చేసుకొని నెక్స్ట్ ప్రొసీజర్ అయితే చేసుకోవచ్చు. సో అట్లా మనకి ఆప్షన్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొకటి, గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకైతే దీన్ని 100% రిమూవ్ అయితే చేస్తున్నాం. ఖచ్చితంగా వీళ్ళకి ఇచ్చే ఛాన్సే లేదని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. ఈ స్కీమ్ ఉద్దేశం ఏంటంటే పేదల వాళ్ళకి వచ్చే విధంగానే చేస్తాం. మా మమ్మీకి రేషన్ కార్డు ఉంది, ఆల్రెడీ పెన్షన్ కూడా వస్తుంది, నాకు ఇప్పుడు గృహలక్ష్మి రాదా? గుర్తుపెట్టుకోండి, మీ మమ్మీకి ఓకే రేషన్ కార్డు ఉంది, దాంట్లో మీరు ఉన్నారు కాబట్టి ఇందాక అని చెప్పిన కాన్సెప్ట్ వర్తిస్తుంది. సో ఆమెకు ఒకవేళ పెన్షన్ వస్తే మీరు కూడా అందులోనే ఉంటే గుర్తుపెట్టుకోండి, ఆమెకు పెన్షన్ వస్తుంది, మీకు మాత్రం గృహలక్ష్మి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరే సపరేట్ రేషన్ కార్డు చేసుకోవాలనుకున్నప్పుడు దీంట్లో నుంచి రిమూవ్ రిక్వెస్ట్ పెట్టుకొని సపరేట్గా అప్లై చేసుకోండి, గృహలక్ష్మి అయితే వస్తుంది. అదేవిధంగా ఒంటరి మహిళలకు కూడా వస్తుంది. అంటే పెట్టిందే స్కీమ్ ఒంటరి మహిళలకండి. బట్ కాకపోతే ఒంటరి మహిళలకి వేరే స్కీమ్స్ వస్తే ఇవ్వమని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ దీంట్లో కూడా కొన్ని రూపకల్పనలు చేస్తారు. ఒంటరి మహిళలకు ఉన్న వారికి మాత్రమే రెండు స్కీమ్స్ ఇవ్వాలి అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి కుటుంబ పోషణకి ఇబ్బంది అవుతుంది. ఈ 2500 ప్లస్ వితంతు పెన్షన్ కూడా రెండు ఇవ్వాలి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. ఇంకొకటి, నాకు భర్తకి గవర్నమెంట్ జాబ్ ఉండే బట్ నేను డైవర్స్ తీసుకున్నాను, ఇప్పుడు నాకు గృహలక్ష్మి వస్తుందా అని అడుగుతున్నారు చాలామంది. మంచి క్వశ్చనే. యాక్చువల్గా చెప్పాలంటే మీ హస్బెండ్ కనుక గవర్నమెంట్ జాబ్ ఉన్నట్లయితే తన నుంచి డైవర్స్ తీసుకున్నారు కాబట్టి నెక్స్ట్ కొత్తగా అప్లై చేసేటప్పుడు ఆ రేషన్ కార్డు నుంచి రిమూవ్ రిక్వెస్ట్ పెట్టుకొని కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్న తర్వాతనే చేసుకోవాలి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సో పాత రేషన్ కార్డుతో రాదు, కొత్త రేషన్ కార్డు తీసుకొని అప్పుడు మీ పిల్లలు కానీ యాడ్ చేసి ఇక్కడ డెత్ సర్టిఫికేట్ కానీ డైవర్స్ సర్టిఫికేట్ కానీ పెట్టేసి ఏదైనా ఉంటే, ఒకవేళ డైవర్స్ తీసుకుంటే డైవర్స్ సర్టిఫికేట్, చనిపోయి ఉంటే డెత్ సర్టిఫికేట్. సో ఇట్లా మీరు పెట్టి చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి బ్యాంక్ అకౌంట్ గురించి అడుగుతున్నారు. సో ఇప్పుడు మన బ్యాంక్ అకౌంట్ అయితే కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా ఏ బ్యాంక్ అకౌంట్ అయినా ఏం లేదు, పర్లేదు, ఖచ్చితంగా ఇచ్చుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇంకొకటి మనకి ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్స్ కూడా వచ్చాయి గృహలక్ష్మికి సంబంధించి. ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చూపించాను. అంటే ప్రైవేట్ జాబ్ చేసుకున్న వారికి కూడా గృహలక్ష్మి అయితే ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ప్రైవేట్ జాబ్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే లెవెల్లో కాదండి, ఏదైనా ఒక షాప్లో కానీ, లేకపోతే డైలీ ఒక 300 రూపీస్ ఏదైనా ఒక షాప్లో కానీ, లేకపోతే ఏదో ఒక రకంగా చిన్నపాటి ఉద్యోగం 10-12 వేలు వచ్చే వాళ్ళకైతే గృహలక్ష్మి ఇస్తారు. కాకపోతే ఇన్కమ్ ట్యాక్స్ లెవెల్కి వెళ్ళిన వారికి మాత్రం గవర్నమెంట్ ఇవ్వదు అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్తుంది. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా గృహలక్ష్మికి సంబంధించి ఒక 3 కార్డ్స్ అయితే ఇంపార్టెంట్, 3 జిరాక్సెస్ ఇంపార్టెంట్. ఒకటి రేషన్ కార్డు, సెకండ్ వచ్చేసరికి పాస్పోర్ట్ ఫోటో, ఇంకొక నెక్స్ట్ సెకండ్ థర్డ్ వచ్చేసరికి ఆధార్ కార్డు. ఇవి మస్ట్ అండ్ should అని చెప్పి చెప్తున్నారు. అండ్ మీ బ్యాంక్ పాస్బుక్. ఇవి ఖచ్చితంగా మనం స్టార్టింగ్ నుంచి మన ఛానల్లో ఏదైతే చెప్తున్నామో అదే ప్రొసీజర్ ప్రకారంగా ముందుకెళ్ళబోతుందండి. ఖచ్చితంగా మీకు చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మన వీడియోస్ వల్ల మీకు ప్లస్ అవుతుంది తప్ప మైనస్ అయితే అవ్వదు. ఇంకా దీనికి మించి డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ సెక్షన్లోకి వచ్చేసి అడగండి. ఇంకొక విషయం ఏంటంటే గృహలక్ష్మికి సంబంధించి ఈ నెల 28 నుంచి 28/12/2026 నుంచి 06/2022 వరకు 23, 24 వరకు అప్లై చేసుకోవచ్చు. అంటే 1వ తారీఖు 6 నెలల వరకు. కాకపోతే ఇక్కడ చాలామంది డౌట్స్ ఏమొస్తున్నాయంటే ఇది ఒక్కసారికే అయిపోతుంది, మరి నాకు ఇప్పుడు రేషన్ కార్డు లేదు, నా పరిస్థితి ఏందని అడుగుతున్నారు. ఇది నిరంతరం ప్రక్రియ, అంటే కంటిన్యూస్గా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. అంటే ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ స్క్రూటినైజ్ చేస్తారు, వదిలేస్తారు. నెక్స్ట్ టైంకి మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ ఎవరికైతే రేషన్ కార్డులు కలిగి ఉంటారో మళ్ళీ కొత్తవి కానీ పాతవి అప్పుడు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవడానికి ఇప్పుడు ఇచ్చిన ఉన్న వాళ్ళందరూ అప్లై చేయాలని రూల్ ఏం లేదు, ఏదైనా ఒక ప్రాబ్లం ఉండొచ్చు. సో అట్లా వాళ్ళు ప్లస్ మన కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవడానికి మళ్ళీ కొంచెం ఇట్లా సేమ్ ఒక 1 వీక్ టైం ఇస్తారు. మళ్ళీ అప్లై చేసుకోవడం, స్క్రూటినైజ్ చేయడం, మళ్ళీ వాళ్ళకి అర్హత ఉందో లేదో చూడడం, మళ్ళీ 2500 రూపాయలు అన్ని స్కీమ్స్ వర్తింపజేయడం. ఇట్లా ప్రతిసారి మనకి ఆన్గోయింగ్ ప్రాసెస్ ప్రతిసారి 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి ఇస్తూ అట్లా 1 ఇయర్ లోపల అందరికి వచ్చే విధంగా స్కీమ్ని కంప్లీట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్తుంది. చూద్దాం. ఓవరాల్ గృహలక్ష్మికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మేము ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ నేమ్ గుర్తుపెట్టుకోండి. Thank you for watching. Have a nice day.